నిన్న రాత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి అడ్రస్ చేస్తూ గన్పూర్ brs party శాసనసభ్యులు డిక్టేట్ చేసినటువంటి brs party పార్లమెంట్ అభ్యర్థి కావ్య గారు వాట్సాప్లో ఒక లెటర్ సారాంశాన్ని వైరల్ చేస్తూ, మరి మేము కూడా ఆ వాట్సాప్లో ఉన్నటువంటి ఆ లెటర్ సారాంశాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయినాం. వాస్తవంగా మీ ద్వారా, ప్రజల ద్వారా శ్రీహరి గారిని ప్రశ్నిస్తున్నాం. సుమారు 75 ఏండ్ల దానికి వచ్చినావు, ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీ స్వార్థం కోసము, నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం, నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి. గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం. ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను, ప్రత్యేకించి నీ సామాజిక వర్గం, దళిత వర్గాల నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన నికృష్టమైన చరిత్ర నీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినా 2013లో ఆనాటి ఉద్యమ నేతలతోని నువ్వు సంప్రదింపులు జరిపి పార్టీలోకి వస్తాను, తెలంగాణ వాదాన్ని కట్టుబడి ఉంటాను, టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాను, మీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు చెప్తే, kcr గారు ఆదేశిస్తే నేను ఒక గులాబీ సైనికునిగా గతాన్ని మర్చిపోయి నిస్వార్థంగా నీ ఇంటికి వచ్చి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మేము నిస్వార్థంగా పార్టీ బలోపేతం కోసం, తెలంగాణ కోసం ఈరోజు నిన్ను ఆహ్వానిస్తే తిరిగి అదే నైజంతోని, అదే కుట్రలతోని, అదే అహంకారపూరితంగా ఈ పార్టీలకు కూడా వచ్చి ఈ పార్టీలో నిస్వార్థంగా పనిచేసినటువంటి అనేక మంది నాయకులను కూడా వారు పార్టీ నుంచి దూరమయ్యేదానికి కారణం నువ్వే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీకు పదవి కట్టబెట్టాలని చెప్పి kcr గారు సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని కూడా ఆత్మీయ సోదరులు డాక్టర్ రాజయ్య గారిని ఒప్పించి మెప్పించి నీకోసము గన్పూర్ సిట్టింగ్ సీట్ను కూడా త్యాగం చేసి ఈరోజు నీకు ఎమ్మెల్యే గిరి ఇప్పించడం జరిగింది. ఇదే కాకుండా నీ బిడ్డ కోసము అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా ఒప్పించి మెప్పించి ఏదో సీనియర్ నాయకుడు అని చెప్పి మీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసి నువ్వు ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని రాత్రికి రాత్రి నువ్వు కాంగ్రెస్ పార్టీతోని కుమ్మక్కై ఈరోజు కుట్రలు చేసి ఒక దొంగ లెటర్ను సర్క్యులేట్ చేసి ఈరోజు ఏదో నువ్వు నీతి నిజాయితీ నిస్వార్థ పరుణాన్ని రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు. కానీ శ్రీహరి గారు, నీకు నిజంగా నువ్వు నిజాయితీ పరును అయితే, నీ మీద నీకు నమ్మకం ఉంటే వెంటనే రాజీనామా చేయి, ఒక శాసనసభ్యునిగా రాజీనామా చేయి. కానీ ప్రజలు మాత్రము మొత్తం గమనిస్తున్నారు. నీ 40 ఏళ్ళ రాజకీయ జీవితము ఏ తీరుగా అణిచివేతతోని అహంకారంతో కొనసాగుతుందో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటారు. నువ్వు రాజీనామా చేసి నీ రాజకీయ ప్రవేశం కాంగ్రెస్లో ఇంకే పార్టీలో చేయాలని కూడా ఈ సందర్భంగా ఒక జిల్లా అధ్యక్షునిగా ఉమ్మడి warangal జిల్లా brs party శ్రేణుల పక్షాన, ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.